మంచిదండి, వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలోంచి 91వ కీర్తన 13వ వచనాన్ని చదువుకుందాం. 91వ కీర్తన 13వ వచనం.
నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగదొక్కెదవు.
తొక్కేదాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు తన మాటల ద్వారా మనకు హెచ్చరిక మనకు తెలియపరుస్తా ఉన్నాడు. ఏమంటున్నాడు చూడండి, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగా త్రొక్కెదవు అంటున్నాడు. నిజంగా ఈ వాక్య భాగంలో రాయబడిన మరి జంతువులను మరి మనము చూస్తే కనుక సింహాలు ఎలాంటివి? నిజంగా చెప్పాలంటే అవి క్రూర మృగాలు కదా. మరి పాములు ఎలాంటివి? సర్ప విషములు కదా. అవి నిజంగా కాటేస్తే మరి చనిపోతారు. అయితే ఈ వాక్య భాగంలో మరి దేవుడు వాటిని తొక్కగలిగిన ఆ బలమును, ఆ శక్తిని, ఆ ప్రభావాన్ని దేవుడు మనకి ఇస్తానంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మనము ఆ విధంగా ఆ అధికారం లేకపోతే ఆ శక్తి, ఆ బలమును ఆస్వాదించడానికి, లేకపోతే అంగీకరించడానికి, లేకపోతే పొందుకోవడానికి నీవు నేను మనందరము నిజంగా అంగీకరిస్తామా? నాగుపాములను తొక్కడానికి దేవుడు నీకు శక్తినిస్తా అంటున్నాడు. సింహములను కూడా తొక్కడానికి దేవుడు నీకు శక్తినిస్తా అంటున్నాడు. నిజంగా నువ్వు ఇష్టపడుతున్నావా? పొందుకోవడానికి నీకు కావాలా? నిజంగా వాటి వలన నిజంగా మరి దేవుడు ఇలాంటి పరిస్థితి నుంచి నేను కాపాడుతానంటున్నాడు. నిజంగా మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఆ వాక్య భాగాన్ని ఒకసారి చూద్దాము. న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయం 5-6 వచనాలు చూడండి.
అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్షతోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటికి బొబ్బరించుచు వచ్చెను.
వచ్చినప్పుడు
యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేక పిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను.
చూడండి, ఒకడు మేక పిల్లను చీల్చినట్టు ఈ యొక్క సంసోన్ అనే భక్తుడు ఏం చేశాడంట? కొదమ సింహాన్ని చీల్చగలిగినాడంట. ఇతడు కూడా మనలాంటి మనుషుడే. హల్లెలూయా. ఇతడు కూడా మనలాంటి మనుషుడే, కానీ ఆ శక్తి, ఆ బలము, ఆ సమస్తం ఇచ్చింది ఎవరు అనంటే దేవుడు. హల్లెలూయా.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే నిజంగా ఈ మాటలు వినుచున్న మనందరం కూడా ఈ కార్యము అయ్యే పనేనా, జరిగే పనేనా అని మనం ఆలోచన చేయగలుగుతున్నాం కదా, ఆలోచిస్తున్నాం. కానీ నీవు చేయగలవు. హల్లెలూయా. నీవు చేయగలవు, నీవు చేయగలవు. దేవుని యొక్క మాటలు స్పష్టంగా సెలవిస్తున్నవి. మార్కు 9:23లో ఏమనంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఒక శక్తిని కానీ ఒక బలము కానీ నిజంగా దేవుని నుండి ఏదైతే వస్తుందో అది దేవుడు ఇస్తున్నప్పుడు మనం ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే, ఎందుకు పొందుకోలేకపోతున్నాం? ఎందుకు పొందుకోలేకపోతున్నాం? నిజంగా పొందుకోవడానికి మనం ఇష్టపడుతున్నామా? హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న మనందరం నిజంగా వాటిని చూడంగానే మనలో ఏమవుతుంది? ఏమవుతుంది చెప్పండి? భయం పుట్టుకొస్తుంది, అంతేనా? కానీ నువ్వు తొక్కుతావు అంటున్నాడు దేవుడు. నిజంగా సంసోన్ అయితే ఒక మేక పిల్లను చీల్చినట్టు చీల్చి పడేసిందంట కొదమ సింహాన్ని. అది బొబ్బరిస్తూ ఆయన మీదకి వచ్చిందంట. ఎవరి మీదకి? సంసోను మీదకి. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటలు వినిచిన మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. నిజంగా ఇలాంటి కార్యాలను మనం చూడగలుగుతామంటే దేవుడు శక్తిమంతుడు. హల్లెలూయా. దేవుడు ఎవరు? శక్తిమంతుడు. ఎంతమంది నమ్మగలుగుతారు శక్తిమంతుడు అని దేవుడు? ఎంతమంది? వాక్యం ఒక మాట సెలవిస్తుంది, ఏమనంటే లోకంలో ఉన్నవానికంటే మీలో ఉన్నవాడే బలవంతుడు. నిజంగా మనలో ఉన్నవాడు ఎవరు? శక్తిమంతుడైన దేవుడు. ఎవరు మనలో ఉన్నవాడు? నిజంగా ఉన్నాడా మనలో? హల్లెలూయా. మనలో ఉన్నాడా దేవుడు? ఉంటే ధైర్యం రావాలి. పామును చూస్తే భయపడకూడదు, సింహాన్ని చూస్తే కూడా భయపడకూడదు. ధైర్యము రావాలి ఖచ్చితంగా. నిజంగా దేవుని యొక్క శక్తిని మనము పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. నిజంగా పొందుకోవడానికి ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? ప్రార్థించాలి, అంతే. ఏం చేయాలి? ప్రార్థించాలి కదా. ఏది ఏమైనా కూడా మనం చేసే ప్రతి కార్యంలో కూడా దేవుడు విజయాన్ని ఇవ్వాలంటే, దేవుడు అపజయాన్ని తొలగించాలంటే, దేవుడు ప్రమాదాన్ని కొట్టివేయాలంటే ఖచ్చితంగా మన జీవితంలో ప్రార్థన అనే ఆయుధాన్ని ఎప్పుడు మనము ఉపయోగిస్తూనే ఉండాలి. ప్రార్థన అనే ఆయుధంతోనే మనం ముందుకు కదలాలి. ఆ ప్రార్థన శక్తితో మనం ఎప్పుడైతే కదులుతామో కదా, పాట రాశాడు కదా ఒక భక్తుడు, ఏమని? సింహాల పాడండి ఆ పాట. సింహాల గుహలోను దానియేలు శక్తిని ఈ లోకంలో నాకు కావాలయ్యా. కావాలనా? ఎంతమందికి కావాలి నిజంగా? ఎంతమందికి కావాలి నిజంగా? సింహాల గుహలోను దానియేలు శక్తిని ఈ లోకంలో నాకు కావాలయ్యా కదా. నీతో నడిచే వరమేయమా, నీతో నడిచే వరమేయమా, నీ సిలువను మోసే కృపణీయమా కదా. సింహాల బోనులో దానియేలు శక్తిని నాకు నిజంగా సింహాల బోనులో సింహాల నోళ్ళు మూయబడ్డాయి. దానియేలును ఏమి చేయలేకపోయా. నిజంగా నువ్వు చేయాల్సింది కేవలం ప్రార్థనే. ప్రార్థనతో సమస్తాన్ని జయించగలవు, సమస్తాన్ని కూడా జయించగలవు. నిజంగా మరొక భక్తుని మనం చూద్దాము. ఆ సమూయేలు గ్రంథంలో మనం చూస్తే గనుక మొదటి సమూయేలు 17వ అధ్యాయము 37వ వచనం. సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించునని చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము అని నీకు పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదు తనెను. నిజంగా ఇక్కడ దావీదు సౌలు రాజుతో మాట్లాడుతూ ఉన్నాడు. యుద్ధానికి మరి సిద్ధపడ్డాడు. యుద్ధానికి సిద్ధపడుతున్నప్పుడు నిజంగా రాజుతో మరి సెలవు తీసుకోవాలి, రాజుతో అధికారం పొందుకోవాలి. రాజును అడుగుతూ ఉన్నాడు, రాజా నేను సింహాలను చంపగలిగాను, ఎలుగుబంట్లను చంపగలిగాను, ఈ ఫిలిష్తీయుడు ఒక లెక్కన అంటున్నాడు. ఈ ఫిలిష్తీయుడు ఒక లెక్కన. నిజంగా ఈ దావీదు భక్తుడు కూడా సింహాన్ని చంపగలిగాడు. హల్లెలూయా. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఇలాంటి బలమైన అభిషేకంతో మనం కదలాలి. ఇలాంటి శక్తివంతమైన ఆ విశ్వాసముతో, శక్తివంతమైన ఆ నమ్మకంలో మనము ముందుకు కదలాలి. ఏ విషయంలో దిగజారకూడదు, కృంగిపోకూడదు, బలహీన పడిపోకూడదు. నిజంగా నేను ఒంటరినని ఏడవద్దు. దేవుని యొక్క వాక్యం అంటుంది, మీలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును.
మీలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును. నిజంగా ఈ మాట మీరు నమ్ముతారా? నిజంగా మీరు నమ్మితే అలాంటి శక్తి, అలాంటి బలము, అలాంటి అభిషేకంను దేవుడు నీకు ఇవ్వగలడు. అలాగు దేవుడు నిన్ను ముందుకు నడిపించగలడు, వాడుకోగలడు తన పనిలో. హల్లెలూయా. ప్రియదేవుని బిడ్డలారా, ఈ అనుభవం కూడా మనం ఎందుకు వెళ్ళాలి అంటే ఇలాంటి పరిస్థితులు కూడా రాబోతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో మీరు అక్కడక్కడ వార్తలు విని ఉంటారు. గ్రామాలలోకి కూడా పులులు సింహాలు వస్తూ ఉన్నాయి, మనుషులను ఈడ్చుకెళ్తున్నాయి, చంపేస్తూ ఉన్నాయి. కానీ దేవుడు అంటున్నాడు, అలాంటి బారిన పడకూడదు అని చెప్పి ఆ బలమును, ఆ శక్తిని, ఆ ప్రభావాన్ని నీకు మీ అందరికీ నేను ఇవ్వాలని ఇష్టపడుతున్నా అంటాడు. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క కొత్త నిబంధన కాలంలో మనం చూస్తే కనుక దేవుడు 70 మంది శిష్యులకు ఇలాంటి అధికారము బలమును దేవుడు మరి ఆ యొక్క సాతాను మీద కూడా అధికారం ఇచ్చి పంపినట్టుగా మనం చూస్తున్నాం. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనం చూడండి. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనం. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో ఏమంటున్నారు చూడండి. ఇదిగో పాములను తేలను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఏది మీకెంత మాత్రమును హాని చెయ్యదు, హాని చెయ్యదు. హల్లెలూయా, హల్లెలూయా. ఏది ఎంత మాత్రమునో మీకు హాని చేయదు. మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా దేవుడు మనల్ని అభివృద్ధి పథంలో నడిపించాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఏ విధంగా నడిపించాలనుకుంటున్నాడు? మనం ఎలా ఉన్నాం? ఎలాంటి స్థితిలో ఉన్నాం? అభివృద్ధి పొందుతున్నామా? ఇంకా భయపడుతూ వణుకుతూ ఒకటానే ఉంటున్నామా? కదా. నిజంగా భయం అనేది వీడాలి ప్రియదేవుని బిడ్డలారా. దేవుడు 300 కదా సంవత్సరం పాటు దేవుడు మనకు చెప్పాడంట ఏమని? భయపడకు, భయపడకు, భయపడకు అని కదా. దేవుడు ప్రతిదినం చెప్తూనే ఉంటాడంట. నిజంగా ఈ పరిశుద్ధ గ్రంథంలో మరి యెషయా గ్రంథం 43వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు, భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అని.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఇలాంటి అనుభవం కూడా మనము బయలుదేరాలి, ముందుకు సాగాలి అని అంటే ఖచ్చితంగా మనము జ్ఞాపకం చేసుకోవాలి, మనలో ఏ పాపం ఉండకూడదు. హల్లెలూయా. ఏ పాపం ఉండకూడదు, ఏ పాపమును ఆశించకూడదు కూడా. నిజంగా పాపం మనలో ఉన్నంత కాలము మనము బలహీనులమే. పాపములో ఉన్నంత కాలం మన ప్రార్థన పరమునకు చేరదు. ఇది మనము గమనించాలి. పాపం మనలో ఉన్నంత కాలము మన ప్రార్థన పరమునకు వినబడదు. ప్రభునకి దేవుడు ఎవరి ప్రార్థన చెవి ఎగ్గుతాడంటే నీతిమంతుల ప్రార్థనల వైపే ఆయన చెవి ఎగ్గుతాడు. ఎవరి ప్రార్థన వింటాడు? నీతిమంతుల ప్రార్థనల వైపు ఆయన చెవి ఎగ్గి ఆలకిస్తాడంట. నిజంగా పాపమును మనము విడిచిపెట్టి ఆయన పవిత్ర రక్తములో కడగబడి నిజంగా ఆయన ఆత్మతో నింపబడితే శక్తివంతులుగా మారిపోతాం. ఒకసారి ఆ మాట చదువుదాం. అపోస్తుల కార్యములు ఆ మొదటి అధ్యాయము 10వ వచనం,
ఈ మాటలు చెప్పి
8వ వచనం. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు శక్తి నొందుతారు అంటున్నాడు. ఆ బలము, ఆ అభిషేకం, ఆ ప్రభావం నిజంగా దేవుని ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు మనం శక్తిని పొందుతాం. ఇలాంటి వాటిని తొక్కగలుగుతాం కదా. నాగుపాములను, గోధుమ సింహములను అనగ త్రొక్కి పడేస్తామంట, చీల్చి పాడేయగలుగుతామంట, వాటిని చంపివేయగలుగుతాం. దావీదు అంటున్నాడు, అయ్యా రాజా, మనం భయపడే అవసరం లేదు. నేను సింహములను చంపాను, ఎలుగు బంటులను చంపాను. ఈ ఫిలిష్తీయుడు యొక్క లెక్కన నాకు సెలవు, నేను వెళ్ళి వాని హతము చేస్తాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ధైర్యం ఎక్కడి నుంచి అంటే యుద్ధము యెహోవాదే, దేవుని నుండియే. ఆ ధైర్యము, ఆ శక్తి, ఆ బలము, ఆ సమస్తము ఇచ్చేవాడు దేవుడు. హల్లెలూయా. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినిచిన మనందరం కూడా జ్ఞాపకం చేసుకుందాము. నిజంగా పాపాన్ని విడిచిపెడదాం, ఆయన రక్తముతో కడగబడదాం, ప్రభు ఆత్మతో నింపబడదాం, శక్తిమంతులుగా కదులుదాం. హల్లెలూయా. నిజంగా ఆత్మను పొందుకోవడానికి దేవుడు అడగమని సెలవిస్తున్నాడు. లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనంలో మరి మనం చూస్తే గనుక లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనం చదవండి.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారిని పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుటను.
ఆ ఆ చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఏమంటున్నారు ఇక్కడ? పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునా నేను, ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునా నేను. ఈ వాక్య భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా మనము అడుగుతూ ఉన్నామా శక్తివంతులుగా మారిపోవడానికి? నిజంగా ఈ మాటలు వినిచిన మనందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. దేవుడు తన శక్తిని ఇస్తానంటే, తన ఆత్మతో నింపుతానంటే ఎంతమంది సిద్ధంగా ఉన్నాం? ఎంతమంది ఇష్టపడుతున్నాం? ఎంతమంది పొందుకోవడానికి ఆశపడుతూ ఉన్నాం? నిజంగా నీవు ఆశ కలిగితే దేవుడు నీ ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తానంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి ఆ పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించున్నా నేను. నిజంగా మనం బలహీనులుగా ఉంటే గనక, నిజంగా ఆత్మతో నింపబడితే గనక పరలోకంలో కూడా స్థానం లేదండి. ఒకసారి ఆ మాట చదువుదాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 5వ వచనము చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనం.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను
యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని.
దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని.
చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా నీటి మూలముగా అంటే మరి నీటి ద్వారా బాప్తీసం పొందుకోవడం, ఆత్మ మూలముగా అంటే ఆత్మతో నింపబడడం. ఏమంటున్నాడు ఇక్కడ? యేసు ఇట్లా నను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయముగా ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు. ఏమని? ఆత్మ మూలముగా, నీటి మూలముగా బాప్తీసం, యేసే నిజ రక్షకుడని సొంత రక్షకునిగా అంగీకరించి నీటి ద్వారా బాప్తీసం పొందడం, ఆత్మ మూలముగా అంటే ఆత్మతో నింపబడడం. నిజంగా ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను. నిజంగా ఈ రెండు అనుభవాల గుండా మనం అంటే ఈ లోకానుసారంగా నీటి బాప్తీసం పొందాలి, దేవుని చిత్త ప్రకారంగా ఆత్మతో నింపబడాలి.
నిజంగా ఈ రెండు అనుభవం కూడా ఖచ్చితంగా మరి నీటి మూలముగా జన్మించాలి, ఆత్మ మూలముగా నింపబడుతూ, ఆత్మతో నింపబడుతూ ఈ విధంగా మనం ముందుకు సాగితేనే పరలోకంలో మనకు స్థానము దొరుకుతుంది. సో ఈ మాటలు వింటున్న దేవుని సంగమా, నిజంగా ఈ యొక్క ఆత్మ బలముతో మనం ప్రతినిత్యము కదలాలి. రాబోయే రోజులు ఇంకా భయంకరంగా ఉంటూ ఉన్నాయి. చాలా ప్రమాదము, మరి నిజంగా ప్రమాదాలు చాలా వాటిల్లిపోతున్నాయి, చాలా మరి ముంచుకు రాబోతున్నాయి. గనక ఈ మాటలు వినుచున్న దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, నువ్వు నిజంగా ఇలాంటి అనుభవం కూడా నువ్వు మరి ముందుకు సాగకపోతే నీ పరిస్థితుల్లో నువ్వు ఏ విషయంలో కూడా ముందుకు కొనసాగలేవు, జయించలేవు కదా. ఈ మాటలు వింటున్న మనందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా ఆత్మ బలంతో కదులుతున్న మరి అపోస్తుడైన పౌలును మనము జ్ఞాపకం చేసుకుంటే గనక నిజంగా అపోస్తుల కార్యములో 28వ అధ్యాయము 3 నుంచి 6 వచనాలు చదువుకుందాం.
అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము
వేయగా ఒక సర్పము కాకకు బయటికి వచ్చి అతని చెయ్యి పట్టెను.
అతని చెయ్యి పట్టెను. దీపవాసులు
ఆ దీపవాసులు ఆ జంతువు అతని చేతిని వ్రేలాడుతూ
నిశ్చయముగా
చూచినప్పుడు నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు, ఇతడు సముద్రం నుండి తప్పించుకొనినను న్యాయం అతన్ని బ్రతకనీయదని
ఈ మనుషుడు తమలో తాము చెప్పుకొనిరి.
తమలో తాము చెప్పుకొనిరి.
అతడైతే ఆ విష జంతువును
అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు.
అగ్నిలో జాడించి
వారు అతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చును అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హానియు కలగకుండుట చూచి ఆ అభిప్రాయము మాని ఇతడొక దేవత అని చెప్పసాగిరి. దేవతని చెప్పసాగిరి. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ మనుషుల ఆలోచనలు చూడండి ఎలా ఉన్నాయో. ఒక ఆత్మ బలముతో కదులుతున్న అపోస్తుడైన పౌలు చెయ్యిని పట్టినప్పుడు ఒక పాము అందరు అనుకున్నారంట, ఏమనంటే ఇతడొక నరహంతకుడు అని. ఏమనుకున్నారు?
నరహంతకుడు అని. నిజంగా ఆ కాలంలో చలి పెడుతుంటే ఆయన పుల్లలు ఏరుకొచ్చి మంట వేసినప్పుడు ఆ మంట కాకకు ఒక పాము ఆయన చేతిని పట్టుకున్నది. అయితే నిజంగా ఆయన దాన్ని మరి ఎదిరించినప్పుడు అది మంటలో పడిపోయింది, కాలిపోయింది. ఆయనకు కూడా, అపోస్తుడైన పౌలుకు కూడా ఏమీ కాలేదంట. ఫస్ట్ ఏమో అది కరిచి అది చెయ్యి పట్టినప్పుడు అది వేలాడుతుంటే ప్రజలందరూ చూసి ఈయన నరహంతకుడు, న్యాయం ఇతన్ని విడిచిపెట్టలేదు అని చెప్పి అందరూ అనుకున్నారు, తప్పుగా భావించారు. కానీ ఎప్పుడైతే ఆ యొక్క కరిచిన లేకపోతే చెయ్యి పట్టిన ఆ పాము ఆయనకు మరి ఏమి కాకుండా అపాయం ఏమి జరగనప్పుడు వాళ్ళు అనుకున్నారు, మొదటనేమో ఆయనను నరహంతకుడు అన్నారు, రెండవ మారేమో దేవత అంటున్నారు. ఏమంటున్నారు అంటే చూడండి, ఒక మనిషి ఎదుగుతూ లేకపోతే గొప్పగా దేవుని కొరకు నిలబడుతూ ఉంటే మనుషులు తప్పుగా భావిస్తూ ఉంటారు. కానీ ఆ వాళ్ళ ద్వారా జరిగే గొప్ప కార్యాలను చూసినప్పుడు మళ్ళీ ఏమని పిలుస్తారు? ఓ, ఈయన గొప్ప దైవజనుడు, ఈయన ఒక గొప్ప ప్రవక్త, లేకపోతే ఈయన ఒక మంచి దైవజనుడు, భక్తి గలవాడు. నిజంగా మనుషులలో తొందరపడి తప్పుగా భావిస్తూ ఉంటారు. ఒక మనిషి దేవుని కొరకు నిలబడుతున్నప్పుడు, ఒక మనిషి దేవుని కొరకు ఎదుగుతూ ఉన్నప్పుడు, ఒక మనిషి దేవుని కొరకు అద్భుతంగా ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఆ మనిషి విషయంలో తప్పుడు స్వభావాలు ముందుకు కొనసాగుతూ ఉంటారంట, తప్పుగా భావిస్తూ ఉంటారంట, తప్పుగా మరి ఆలోచన చేస్తూ ఉంటారంట. కానీ నిజంగా ఆ పాము ఏమి చేయలేకపోయింది ఆ భక్తుణ్ణి. నిజంగా ఈ భక్తుడు ఎవరంటే ఆత్మ బలముతో కదులుతున్నవాడు, అనేక సంఘాలు కట్టినవాడు, అనేక మంది విశ్వాసులను దేవుని కొరకు నిలబెట్టినవాడు. హల్లెలూయా. అపోస్తుడైన పౌలు నిజంగా అనేక సంఘాలను కట్టాడు, అనేక సంఘాలను స్థాపించాడు. అంత గొప్ప దైవజనుని పట్టుకొని కదా ఏమన్నారు ప్రజలు? నీవు ఎదుగుతుంటే నిజంగా చాలా మంది తప్పుగా భావిస్తుంటారు. కానీ నీ ద్వారా ఎప్పుడైతే గొప్ప కార్యం జరుగుతుందో, నీ ద్వారా ఎప్పుడైతే దేవుడు ఒక ఆశ్చర్య కార్యాన్ని లేకపోతే ఒక అద్భుతాన్ని చేస్తాడో అప్పుడు మెచ్చుకోవడం మొదలు పెడతారంట. ఫస్ట్ ఏమో తిడతారు, సనుగుతారు, గొనుగుతారు, వీలైనా భక్తులు, వీలైనా విశ్వాసులు, వీలైనా దేవుని బిడ్డలు అని ఫస్ట్లో అపహాస్యం చేస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు, కించపరుస్తూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు. కానీ దేవుని ద్వారా జరిగే, అతని ద్వారా దేవుడు చేసే కార్యాలను చూసి కదా నోరు మూసుకుంటారు. హల్లెలూయా. ఏం చేస్తారు? నోరు మూసుకోవట్లేదు, పొగుడుతూ ఉన్నారు, మహిమపరుస్తూ ఉన్నారు. హల్లెలూయా. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో నిజంగా దేవుని యొక్క వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. ఆ మార్కు సువార్త 16వ అధ్యాయం 18వ వచనం చూడండి.
మార్కు 16:18.
పాములను ఎత్తి పట్టుకొందురు.
ఆ పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు.
మరణకరమైనది
పాములను ఎత్తి పట్టుకుంటారు అంటున్నాడు ఇక్కడ. ఎవరు అంటే నమ్మిన వారు. హల్లెలూయా. ఎవరు? నమ్మిన వారు. హల్లెలూయా. ఎవరు? నమ్మిన వారు. నిజంగా ఎంతమంది నమ్ముతున్నాం? నిజంగా దేవుడు అధికారం ఇస్తాడు, అన్ని విషయాలు అధికారం ఇస్తాడు. శత్రు బలవంతుడి మీద, అపవాదుల మీద. నిజంగా ఇక్కడ అదే సంతోషం వ్యక్తపరుస్తూ ఉన్నారు ఆ యొక్క శిష్యులు. మనం ఒకసారి చూద్దాం ఆ మాట. లూకా సువార్త 10వ అధ్యాయం 17వ వచనం.
ఆ 70 శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి ఇదిగో పాములను తేళ్లను శత్రువు బలము మీకు అధికారం అనుగ్రహించియున్నాను.
ప్రభువా, ఇది మనము గుర్తించాలి. ఈ అధికారం మనకు దేవుడు ఇస్తా అంటున్నాడు. నువ్వు గమనించాలి, గ్రహించాలి, గుర్తించాలి. ఈ అధికారంతో నీవు శాసించాలి. నిజంగా జ్ఞాపకం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. 17వ వచనంలో చూస్తే ఆ 70 మంది శిష్యులు ఆ సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామం వల్ల మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచితిని. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా అధికారం పొందుకోవడానికి ఇష్టపడదామా, లేకపోతే భయపడుతూ చచ్చిపోదామా? నిజంగా చాలా మంది భయపడి కూడా చచ్చిపోతారు, అంతేనా? భయపడి కూడా పులులు సింహాలు అమాంతంగా ఎదురుపడితే భయపడి చచ్చిపోయే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కానీ దేవుడు అంటున్నాడు, నేను మీకు అధికారం ఇచ్చినాను, ఏది మీకు ఎంత మాత్రమునో హాని చేయదు. నిజంగా ఈ యొక్క అనుభవంలోకి మనం రావాలంటే ఖచ్చితంగా పాపాన్ని విడిచిపెట్టాలి. హల్లెలూయా. పాపాన్ని విడిచిపెట్టాలి, ఆయన రక్తంతో కడగబడాలి, ఆత్మతో నింపబడాలి కదా. ఆయన ఇచ్చే అధికారాన్ని పొందుకుంటూ ఈ విధంగా అన్నిటి మీద జయము పొందుతూ జయవీరులుగా ముందుకు సాగాలని దేవుడు అటు కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా, ప్రేమగల తండ్రి, విత్తబడిన వాక్యం మా హృదయాల్లో నింపండి అయ్యా, ఫలింపచేసి ఆశీర్వదించమని, నీవే మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.